ఉన్నప్పుడు ఆ కంపెనీలో ఏ పని అయితే చేస్తూ ఉన్నామో ఆ పని మొత్తం ఆ కంపెనీకి సంబంధించింది ఒక్కటయ్యే ఉంటుంది, అంతేనా? ఒక్కటయ్యే ఉంటుంది. ఆ ఒక్క పని మీద ఏకాగ్రత కలిగి ఉంటారు. ఏం చేస్తారండి? ఏకాగ్రత. మనుషులందరూ ఒక పనే చేస్తారు. అందులో ఉన్నటువంటి ఒక పనినే చేస్తూ ఉంటేనే ఆ ప్రొడక్ట్ అనేది తయారయ్యే బయటికి వస్తుంది. అయితే నువ్వు ఏక మనస్సుతో లక్ష్యముంచగా, జాగ్రత్తగా విను దేవుని ప్రియబిడ్డ, దేవుని వాక్యము ఎంత మృదువుగా, ఎంత చక్కగా, ఎంత మరి మంచిగా ఉంటుంది అని నువ్వు ఆలోచించి చూసినట్లయితే, ఇదిగో ఫిలిప్పు దేవుడి గురించి ప్రకటించుచూ ఉండగా అక్కడున్న ప్రజలందరూ కూడా ఏం చేస్తారంటే అండి, ఏక మనస్సుతో లక్ష్యం ఉంచారంట. ఏం చేస్తారంట? ఏక మనస్సుతో దేవుని మాటలు ప్రకటించుచు ఉండగా ఈరోజు జోసెఫ్ అనేటువంటి దైవజనుడు మీ ముందుని వాక్యాన్ని ప్రకటించుచు ఉండగా ఏక మనస్సుతో, ఒకే మనస్సు. ఏక మనస్సు అంటే ఏంటండి? పద్దెనిమిది మనస్సులు కాదు, మీరున్నటువంటి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇరవై మంది ఉండొచ్చు, నలభై మంది ఉండొచ్చు. అయితే ఈ నలభై మంది యాభై మంది ఉన్నటువంటి మనుషుల్లోని ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్సు ఉన్నది. ఆ మనస్సులన్నింటినీ కలిపి ఒక ఏక మనస్సుగా తయారు చేయడం అంటే మీ ఏకాగ్రత అంతా కూడా ఒక వాక్యం పైనే ఉండడం అనేది ఈ యొక్క ఏక మనస్సు అని మనం చెప్పుకోవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏక మనస్సుతో మనమందరం ఏక మనస్సుతో దేవుని మాటల పైన లక్ష్యం ఉంచగా, మరలా చదువుకుందాము. అపోస్తుల గ్రంథంలోని ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం నుంచి మనం చదివినట్లయితే, అప్పుడు ఫిలిప్పు అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండును చుండెను. జనసమూహములు విని ప్రకటిస్తున్నాడని, ఫిలిప్పు వచ్చి అక్కడ ప్రకటిస్తున్నాడని, దేవుని మాటలు ప్రకటిస్తున్నాడని జనసమూహం అంటే అనేక మంది, అనేక మంది జనసమూహం అంటే అనేక మంది విని
ఫిలిప్పీ చేసే సూచక క్రియలను
ఫిలిప్పు చేసు చేసిన సూచక క్రియలను చూసినందున అతడు చెప్పిన మాటల యందు
అతడు చెప్పిన మాటలు ఏక మనసుతో లక్ష్యముంచగా
ఏక మనసుతో లక్ష్యం. జాగ్రత్తగా వినండి దేవుని ప్రియులారా, ఏక మనస్సు అనేది చాలా ఇంపార్టెంట్. అతను చెప్తున్నటువంటి సూచక క్రియల గురించి, దేవుని మాటల గురించి చెబుతూ ఉంటే ఏక మనస్సుతో వాళ్ళందరూ లక్ష్యం ఉంచగా, అక్కడ ఉన్న వారందరూ ఒకే మనస్సు కలిగి దేవుడి పైన లక్ష్యం ఉంచగా,
అనేకులను పట్టిన
అనేకులను పట్టిన అపవిత్ర ఆత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయిన.
పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేక వేసి వారిని వదిలిపోయెను వదిలిపోయెను.
గట్టిగా చప్పట్లు కొట్టండి దేవుని ప్రియులారా.
మీరు ఒకటి ఒకటి గమనించాలి ఇక్కడ. అయ్యా మా బిడ్డ మీద దయ్యం పడ్డది ప్రార్థన చెయ్యి అని అనలేదు ఎవరు. ఆయన ప్రత్యేకంగా వెళ్ళి ఎవరి మీద ప్రార్థన చేయలేదు. ఏం చేయలేదండి?
ప్రత్యేకంగా చేయి వేసి ప్రార్థన.
ప్రత్యేకంగా వెళ్ళి ప్రార్థన చేయలేదు. ప్రత్యేకంగా పలానోళ్ళ మీద దయ్యం పట్టిందని చెప్పలేదు ఆయన. వారందరూ అంటే అపవిత్రాత్మలు పట్టిన వారు కూడా, దయ్యాలు పట్టిన వారు కూడా ఏం చేశారండి? ఏక మనస్సుతో వాక్యం వింటున్నారు. స్తోత్రం. ఏక మనసుతో ఫిలిప్పు చెప్పేటువంటి మాటలు వింటున్నారు. ఏక మనసుతో దయ్యములు కూడా అక్కడికి వచ్చిన జనసమూహంలో వచ్చినటువంటి దయ్యములు కూడా, ఇక్కడ మనము దేవుని సన్నిధికి వచ్చినటువంటి వారిలో ఇక్కడ అందరం ఉంటాము. అందరిలో కొందరిని దయ్యాలు పట్టుకుని ఉంటాయి గట్టిగా. అందుకే దేవుడి క్రియలు చేస్తూ ఉంటారు, దయ్యపు క్రియలు చేస్తూ ఉంటారు. అందులో ఉంటారు, ఇందులో ఉంటారు, అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు, ఎక్కడ చూసినా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఎక్కడైనా సరే ఉంటారు. ఎందుకు అనంటే అపవిత్రాత్మలు పెట్టిన వారు అన్ని కార్యక్రమాల్లో కూడా కాళ్ళు ముంచుకొని బురద అంటించుకొని తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ ఏక మనస్సుతో వారందరూ ఏకీభవించగా
అనేక
అనేక దయ్యములు ఏంటండి అంటే ఎంతమందిలో ఉన్నాయో చూడండి, ఎంతమందిలో దయ్యాలు. వాళ్ళందరూ ఏక మనసుతో పిలుపు చెప్తున్నటువంటి మాటల పైన శ్రద్ధ చూపించి ఏక మనసుతో వారందరూ కూడా లక్ష్యముంచగా అనేక అపవిత్రాత్మ దయ్యపు శక్తులన్నీ కూడా వారిని విడిచి వదిలి పోయాయి. ఎంత మంచి అవకాశం అండి. ఈరోజు చాలామందికి దయ్యాలు పడితే, చాలామంది చేతబడులు పడితే, చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటే, నరదృష్టితో నలిగిపోతూ ఉన్నవారు వచ్చి దైవజనుల దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోవడం మానేసి వేరు వేరు మార్గాలు ఎంచుకొని ఎక్కడెక్కడికో పోయి లక్షలు తగలేసుకుంటున్నారు. ఏమండి, ఈ దయ్యాలు వదిలించాలంటే ఇంచుమించు లక్ష లక్షలు వాళ్ళు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంటిని బాసేసి, చేనుని బాసేసి, చెట్టుని బాసేసి, పుట్టను బాసేసి, ఇవన్నీ బాగు చేసేసరికి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకోవాలి. కానీ ఏక మనసుతో దేవుని మాటలు వింటూ ఉంటే వాళ్ళలో ఉన్న దయ్యపు శక్తులు ఏమయ్యాయంట, వాళ్ళలో ఉన్నటువంటి అపవిత్రాత్మలు ఏమయ్యాయంట, వదిలి పారిపోయాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెయ్యపు శక్తులైన సాత చేతబడి శక్తులైనా, అపవిత్ర మాంత్రిక శక్తులైనా నువ్వు ఎక్కడికో పోయి బోసేయించుకొని నువ్వు అనవసరమైన ఖర్చు చేయించుకొని దేవుని మందిరమునకు తీసుకొచ్చి అక్కడ వాక్యం వినిపిస్తే చాలు, ఆ వాక్యం వింటుండగా మనలో ఉన్న దయ్యపు శక్తులు పారిపోతాయి. దేవునికి స్తోత్రం. పారిపోతాయి అంతే. ఈ లాజిక్ తెలియక లక్షలు ఖర్చు చేసుకుంటాం. నీ పక్కనే ఉంటది మందిరం, నీ ఊర్లోనే ఉంటది, వీధికొక మందిరం ఉంటది. అయినా బావు ఎక్కడో అడవుల్లో ఉన్నాడంట, ఆకే బద్దెత్తాడంట, తీసుకొస్తామంట, ఇంట్లో పెట్టుకుంటేనంట దైవ శక్తులు పోతాయంట. అక్కడ పోయి లక్షలు ఖర్చు చేసుకొని వేస్ట్ చేసుకొని టైం వృధా, ఎనర్జీ వృధా, అన్ని వృధా చేసుకొని బాగు చేసుకోండి. ఏక మనసుతో పిలుపు వాక్యం చెబుతూ ఉండగా పవిత్రాత్మలు ఒక్క క్షణములో ప్రపంచమైపోయాయి, పారిపోయాయి. హల్లెలూయా. ఎంత మంచి అవకాశం ఉంటుందండి. తెలియదు చాలా మందికి. గ్రామాల్లో వాళ్ళ ఊర్లోనే దైవసన్నులు సన్నిధులు మరి చాలా అవకాశాలు ఉంటాయి. అయినా సరే అవన్నీ గమనించుకోరు, గమనించుకోరు. ఇది గమనించుకుంటే మీ జీవితాలు సెటరైట్ అవుతాయి. ఏక మనస్సుతో, ఏ మనసు అండి? ఏక మనస్సుతో వాక్యమును వినాలి. అందరి మనస్సు ఒకటై ఉండాలి. అప్పుడే నీలో ఎవరికైనా, ఇక్కడికి వచ్చిన వారికి ఎవరికైనా అక్కడో అడుగు ఇక్కడో అడుగేస్తున్నటువంటి ఆ మాంత్రిక శక్తులతో బాధపడుతున్నటువంటి, ఆ యొక్క తాంత్రిక శక్తులతో బాధపడుతున్నటువంటి ఈ యొక్క ఈ ఆత్మలు దయ్యపు శక్తులు నిన్ను విడిచి పారిపోతాయి, పారిపోతాయి. నేను చెప్తున్నాగా, నువ్వు నమ్ము, నువ్వు నమ్ము, నీ మీద దయ్యము లేదేమో అని అనుకుంటావు నువ్వు. గందరగోళం తెప్పించేటువంటి దయ్యాలు నీలో ఉంటాయి, చిరాకు కలిగించే దయ్యాలు ఉంటాయి, ఇంట్లో సమాధానం లేకుండా చేసే దయ్యాలు పనిచేస్తూ ఉంటాయి మనలోని. ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా మనకు వంకరగా వినబడుతుంది. అలాంటి దయ్యం కూడా దయ్యం ఉంటుంది. వాళ్ళు నీకు మంచిగా మాట్లాడినా సరే నీకు ఎలా కనబడుతుంది అంటే వంకరగా కనబడుతుంది. దాన్ని వంకరగా ఉంచుకొని చూస్తావు అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా చిన్న తిన్నట ఓసిస్తే ఆ ఓసను ఉంచుకొని చూస్తావు అనమాట. అటువంటి దయ్యం కూడా మనలో పనిచేస్తూ ఉంటుంది. వంకర బుద్ధి, వంకర బుద్ధి కలిగినటువంటి దయ్యాలు మనలోని పనిచేస్తూ ఉంటాయి. దేవుని మందిరానికి వెళ్ళి ఒకవేళ నీ ఇంట్లో సమాధానం లేకపోతే నీ ఊర్లో మందిరం ఉంటే కనుక మందిరానికి వెళ్ళి ఒకవేళ వంకరి ఆ, బుద్ధి కానీ నీ ఇంట్లో అత్త మాట్లాడినా, మామ మాట్లాడినా, భర్త మాట్లాడినా, పిల్లలు మాట్లాడినా చిరాకు కలిగించేటువంటి ఆత్మ నీలో పనిచేస్తుందా? పనిచేస్తుందా? పనిచేస్తే కనుక దేవుని మందిరానికి వెళ్ళు. అక్కడ ఏక మనసుతో దేవుని వాక్యం విను. నీలో ఉన్న దయ్యపు శక్తి నిన్ను విడిచి అనేక అపవిత్రాత్మలు వారిని విడిచిపోయాయి, విడిచిపోయాయి. సమాధానము లేనటువంటి దయ్యాలు పనిచేస్తూ ఉంటాయి ఇంట్లో. సమాధానం.